ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఈ రాశి వారికి మొత్తం మీద మంచి ఫలితాలే ఉన్నాయి, కానీ కొన్ని సమస్యలు కూడా రాబోతున్నాయి. మీరు ప్రతి విషయంలోనూ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి చెయ్యడం చాలా మంచిది. రేపటి రోజున ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితులన్నీ మెరుగుపడతాయి. అనుకోకుండా వీరికి రావలసిన ధనము వస్తుంది. మీకు ఉన్నటువంటి రుణ సంబంధిత సిక్కులన్నీ కూడా త్వరలోనే వీడిపోతాయి. ఆదాయ మార్గాలు వృద్ధి చెందుతాయి. ఇంకా ఈ రాశి వారికి వారసత్వపు ఆస్తులు పెరుగుతాయి. ఈ రాశి వారికి స్థిరాస్తులు కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉంటారు. సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఈ రాశి విద్యార్థులకు విద్యా నష్టం కలిగే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. జాగ్రత్త. మీరు చేసే ప్రయత్నాలలో విఫలమయ్యే అవకాశాలున్నాయి. కాబట్టి విద్యకు సంబంధించిన పనులు ఏమైనా ఉంటే వాయిదా వేసుకోవడమే మంచిది. మీరు ఉద్యోగం చేసే చోట కొత్త సమస్యలు తలెత్తే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి కాబట్టి జాగ్రత్త. మీరు ఎవరితో మాట్లాడినా కానీ చాలా జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడండి. మీరు చేసే పనులు సకాలంలో పూర్తి చేసి పై అధికారుల నుంచి ప్రశంసలు పొందుతారు. అది చూసి మీరంటే గిట్టని వాళ్ళు మీకు లేనిపోని చెడును ఆపాదించాలని చూస్తారు. జాగ్రత్త. ఈ రాశివారు రేపటి రోజున దుర్గాదేవి దర్శనం లేదా మీ ఇష్టదైవ దర్శనం చేసుకోవడం ద్వారా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఉద్యోగ వ్యాపారాలలో ఉన్నటువంటి సిక్కులన్నీ తొలగుతాయి. కాకపోతే కొంత జాగ్రత్త పడవలసి ఉంటుంది. పనిలో కొంత ఆటంకం ఏర్పడినప్పటికీ కూడా చివరికి మంచి ఫలితాన్నే పొందుతారు. వ్యాపారస్తులకు మీ పనులన్నీ కూడా సకాలంలో పూర్తి కావడం వల్ల కొంత ఊరట చెందుతారు. మంచి ఆలోచన విధానంతో మీరు అనుకున్నది సాధిస్తారు. కొత్తగా వ్యాపారం మొదలుపెట్టిన వారికి మంచి ఆర్థిక లాభాలు చేకూరుతాయి. రాజకీయ రంగం, కళారంగం, సినీ రంగం వారికి, క్రీడాకారులకు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. వీళ్ళు తప్పకుండా ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. వీరికి ఆగిపోయిన పనులన్నీ కూడా ముందుకు పూర్తవుతాయి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఐదు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.